చిక్కడపల్లిలో చోరీ కేసును పోలీసులు చాకచక్యంగా ఛేదించారు. దొంగతనం జరిగిన నలభై ఎనిమిది గంటల్లోనే దొంగలు పట్టుకున్నారు. వారి నుంచి ఇరవై ఐదు తులాల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఇంతకీ ఈ దొంగ పోలీసులకు ఎలా చిక్కాడు? తక్కువ సమయంలోనే పోలీసులు కేసును ఏ విధంగా సాల్వ్ చేయగలిగారు? దోపిడీకి గురైనటువంటి మొత్తం సొమ్మును పోలీసులు స్వాధీనం చేసుకున్నారా? ఈ వివరాలు తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
వివేక్ నగర్కు చెందిన నారాయణ, రాజేశ్వరి దంపతులు నారాయణ మిఠానీలో, రాజేశ్వరి బ్యాంకులో పనిచేసి ఉద్యోగ విరమణ పొందారు. వారికి ఏకైక కుమార్తె అమెరికాలో నివసిస్తున్నారు. నారాయణ దంపతులకు వివేక్ నగర్లో మూడంతస్తుల సొంత భవనం ఉండగా రెండో అంతస్తులో వారు నివసిస్తున్నారు. మిగతా వాటిని బంధువులకు అద్దెకిచ్చారు. వృద్ధ దంపతులు ఈ నెల పదిహేనున రాత్రి తలుపు గడియ పెట్టకుండానే నిద్రలోకి జారుకున్నారు. ఆగస్టు పదిహేనున తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో లేచి చూడగా బెడ్రూంలోని బీరువా తలుపులు తెరిచి ఉండడం గుర్తించారు. అందులో దాచిన ముప్పై ఆరు తులాల బంగారు ఆభరణాలు, ముప్పై ఐదు వేల నగదు కనిపించలేదు. ఇంటి యజమాని నారాయణ వెంటనే చిక్కడపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. నారాయణ ఫిర్యాదుతో చిక్కడపల్లి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మూడంతస్తుల భవనంలోకి సమీపంలోని సీసీ కెమెరా ఫుటేజ్లను పరిశీలించగా కర్ణాటకకు చెందిన ఓ పాత నేరస్తుడు అదే రోజు రాత్రి స్థానికంగా సంచరించినట్టు గుర్తించారు. ఈ క్రమంలో ఆగస్టు పదిహేడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో సెంట్రల్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు సుందరయ్య పార్క్ వద్ద వారిని పట్టుకున్నారు. దార్ల నెహామియా బంగారాన్ని అమ్మేందుకు సహకరించిన రాయుడు, చైతన్య సాయికుమార్ను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి ఇరవై ఐదు తులాల బంగారం, ఇరవై మూడు వేల నగదు స్వాధీనం చేసుకున్నారు.
మనం ఈ కేసులో చూస్తే కనుక ఇద్దరు కూడా రిటైర్ అయినటువంటి ఓల్డ్ కపుల్. అయితే వాళ్ళు మెయిన్ డోర్ లాక్ చేసుకోకుండా ఉండడం వల్ల ఇతను టూ త్రీ హౌసెస్ గోడ దూక్కుంటూ వచ్చి మెయిన్ డోర్ తట్టి చూసి క్లోజ్ ఉందా లేదా, ఓపెన్ ఉందా లేదా అని ట్రై చేసి ఆఖరికి ఈ ఇంట్లో డోర్ ఓపెన్ చేసి ఉండడం వల్ల వెళ్ళి అతనికి అవకాశం కల్పించినట్టు అయింది మనమే. కాబట్టి ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే నైట్ టైమ్స్ are ఊర్లు వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా main doors, back doors, windows అన్ని ప్రాపర్గా లాక్ చేసుకోవడము. తర్వాత ఆ రోజు శ్రావణ శుక్రవారం అని చెప్పి చాలా గోల్డ్ కూడా ఇంట్లో పెట్టుకుని ఉన్నారు. ఆ గోల్డ్ కూడా గోల్డ్ అండ్ క్యాష్ లాంటివి ఎక్కువ మొత్తంలో ఉన్నప్పుడు లాకర్కి వీళ్ళు లాకర్కి కూడా కీ అట్లనే ఉంచారు. వాళ్ళ ఇంట్లో ముప్పై తులాల వరకు బంగారము, కొంత క్యాష్ దొంగతనం జరిగింది. ఇమీడియట్గా మనము చిక్కడపల్లి డివిజన్ నుంచి క్రైమ్ టీమ్స్, అట్లనే టాస్క్ ఫోర్స్ టీమ్స్ కూడా ఫీల్డ్లోకి దించడంతో నేను ఈరోజు morning around seven o'clock or eight o'clock మనకి బాగ్లింగంపల్లి ఏరియాలో సుందరయ్య పార్క్ దగ్గర ఈ అక్యూజ్డ్ ఇద్దరు కూడాను task force team and Chikkadpally police crime team వాళ్ళకి దొరకడం జరిగింది.
కర్ణాటక హూబ్లీకి చెందిన దార్ల నెహామియా అలియాస్ బ్రూస్లీ, ఖమ్మం జిల్లా పాల్వంచకు చెందిన సాయి కుమార్ చర్లపల్లి జైల్లో స్నేహితులయ్యారు. బ్రూస్లీపై ఇప్పటికే అరవై ఏడు, సాయి కుమార్పై అరవై మూడు కేసులు నమోదయ్యాయి. ఈ నెల పదమూడున బ్రూస్లీ చర్లపల్లి జైలు నుంచి విడుదలయ్యాడు. ఇందుకు సాయి కుమార్ కొంత ఖర్చు భరించాడు. జైలు నుంచి విడుదలైన ఇరవై నాలుగు గంటల్లోనే చిక్కడపల్లిలో బ్రూస్లీ చోరీకి పాల్పడ్డాడు. తన స్నేహితుడికి డబ్బిచ్చేందుకు వెళ్లిన దార్ల నేహామియా అడ్డంగా దొరికిపోయాడు.